గత నాలుగు దినాలుగా రాజోలు మండలం పన్నెండు విలేజ్ల రైతులు, గ్రామ ప్రజలు, యువకులు అందరూ వచ్చేసి ఇక్కడ దీక్ష చేస్తున్నారు. ఆ దీక్షకి ముఖ్య ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ గారు చల్లా వెంకటరమణ గారు మరియు అల్లాపూర్ తాలూకాలో వివిధ మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు మరియు గ్రామ ప్రజలు, రైతులు మరియు ఇంత పెద్ద ఎత్తున వచ్చిన రైతాంగానికి మరియు మీడియా మిత్రులకి ఈ పెద్దవాడ గ్రామ ఇథ ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు కొరకై సానుభూతి తెలపడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. నాలుగు నుంచి ఇంత పోరాటం చేస్తున్న, దీక్ష చేస్తున్న ఈ రాజోలు మండల పన్నెండు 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 గ్రామాల ప్రజలు, రైతులు చేస్తుంటే ఈ ప్రభుత్వానికి, ఈ అధికారులకి, ఈ కమిషన్దారులకి ఏం పట్టదని ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వము ఖచ్చితంగా ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేయాలని, రద్దు చేసేంత వరకు మేము వదలమని, ఎంట పడతామని మా అలంపూర్ తాలూకా ప్రజలకి, మా అలంపూర్ తాలూకా ప్రజలకి, అలంపూర్ తాలూకా రాజోలు మండల గ్రామస్తులకి ప్రతి ఒక్కరికి ఏం జరిగినా ఏ అన్ని విధాలుగా ఎల్లవేళలా చల్ల వెంకటరమణ సారు మేము ఉండి పోరాడతామని తెలియజేస్తున్నాను. మా అదేవిధంగా ఈ ఇదే కాదు, ఈ అల్లంపూర్ తాలూకాలో పెద్దనవాడ ఇథనాల్ ఫ్యాక్టరీ ఇదే కాదు, నా అల్లంపూర్ తాలూకాలో ఏ ఏదైనా సరే నష్టం చేస్తే ఫ్యాక్టరీ వస్తా అంటే దాన్ని వదలకు వదలము, వెళ్ళగొడతాము అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఈ అల్లంపూర్ తాలూకాలో ఇంత పెద్ద ఇంత పచ్చని పొలాల్లో ఈ ఇత్తన ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ ఏందా, ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ ఇంత ఇంత హానికర హాని చేసే ఫ్యాక్టరీని ఎవరు పంపించారు, ఎవరు పంపించారు? అది వెంటనే ప్రభుత్వం ప్రభుత్వం కోరుతున్నామంటే అది వెంటనే రద్దు చేసి ఈ పెద్దవాడ రాజోలు మండలం గ్రామస్తుల్ని సేవ్ చేయాలని కూడా రాజోలు మండలం గ్రామస్తులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తుంటూ తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై కిసాన్. Thank you, thank you.
వద్దు అన్నప్పుడు స్థానిక ప్రజలు, రైతులు, అలంపూర్ తాలూకా అనేది మెయిన్గా రైతులు సేద్యం మీద నడిచే తాలూకా. రేపొద్దున ఫ్యాక్టరీ పెట్టి మన పొలాలు చెడిపోతే వాళ్ళ పొల్యూషన్తో మనందరికీ దెబ్బనే, మీ ఊరికి కానీ పక్క ఊరికి కానీ. మన ఈరోజు తప్పకుండా గవర్నమెంట్ స్పందించి, ముఖ్యమంత్రి గారు స్పందించి, ఆయన సొంత జిల్లా ఇది, వేరే జిల్లా కాదు, మన జిల్లా వాసే Revantha Reddy గారు.
స్పందించి ఇది ఇమ్మీడియట్గా దీని లైసెన్స్ క్యాన్సిల్ చేసే క్యాన్సిల్ చేయాలని మా తరఫున, నా తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున తప్పకుండా మీకు సహకారంగా ఉంటాం, అండగా ఉంటాం. దానికేమీ లేదు తెలియజేసుకుంటూ మళ్ళీ మీ అందరూ అన్ని మండలాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఈరోజు మీ మీ ధర్నాకి సహకారంకి వచ్చిన వాళ్ళు అందరికీ నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బాగా మీడియా మిత్రులకు ఇంకా బాగా సమస్యలు తెలుస్తాయి. ఇంత ఉండే మీరు హైలైట్ చేయండి మీడియాలో, మీకు నష్టం, మీరు చుట్టుపక్కల ఊర్లో ఉండేటోళ్ళే. తప్పకుండా ఇది ఆగే వరకు ఆపగలుగుతాము, గవర్నమెంట్ ప్రయత్నం చేస్తాం. Thank you.